మొన్న నాలుగు మాసాల క్రితం అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. మీ అందరి దయ వల్ల, మీ అందరి ఆశీస్సులతోటి ఒక దుర్మార్గుణ్ణి ఓడించి మరి నన్ను గెలిపించిన ఘనత మరి మా రాయపోలు మండల అక్కచెల్లెలది, అన్నదమ్ములది. ఏది ఏమైనా ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత రాయపోలు మండలు ఇప్పటికీ గులాబీ జెండానే తప్ప, కారు గుర్తు తప్ప ఏ ఒక్క రోజు కూడా ఎవరికి కూడా ఓటేయని ఘనత ఇలా మన గులాబీ పార్టీ, మన మా రాయపోలు అక్క చెల్లెళ్ళది. ఈరోజు అదే విధంగా మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఈ ఎలక్షన్లు చాలా కీలకమైనవి. ఎందుకంటే ఇది ఒక దుర్మార్గులకు మరి ఒక మంచి మనసుకు సంబంధించిన ఎలక్షన్ ఇది. మనం అందరం కూడా గ్రహించాలి. ఈరోజు మళ్ళీ తెలంగాణలో తెలంగాణ సాధించుకున్న తర్వాత మన ప్రాంతం అభివృద్ధి చేసుకునే దిశలో మరి అప్పటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఇలా మన దౌలతాబాద్ పాత మండలం, రాయపోలు మండలం మరి ఎప్పుడు కూడా కరువు వస్తుంది. ఈ కరువును పారదోరాలి, కరువు నుంచి విముక్తి చేయాలి, ఈ ప్రాంతానికి నీరు రావాలి అని ఈరోజు మన కేసీఆర్ గారు ఈ ప్రాంతంలో మల్లన్న సాగర్ కట్టించిన ఘనత మన అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉద్యమ నాయకుంది. అవునా కాదా? మీరు అందరూ ఆలోచించుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఏం కావాలి మనకు? ప్రాజెక్టు కట్టుకున్నాం, కాలువలు కావాలి, నీళ్లు రావాలి. ఇప్పుడు ఎంత కరువు అవుతుందో, కరెంటు బాధ ఉందో మీ అందరికీ తెలుసు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఏ ఒక్క నాయకుడు కూడా మరి మన ప్రాంతాన్ని పట్టించుకునే దశలో లేడు. ఈ రోజు మరి ఈ ఎన్నో ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్పాలి. మొన్న గట్టిగా బుద్ధి చెప్పినాం మనం. మొన్న ఏం జరిగింది? దొంగ మాటలు చెప్పి, లంగ మాటలు చెప్పి, నేను ఏదో చేస్తా, ఉద్ధరిస్తా, నేను ఎట్లిస్తా, బండ్లిస్తా, ఇదిస్తా, అదిస్తా, ఇస్తా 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 అన్నాడు. ఏమిచ్చిండు? దుడ్డు చూపించిండు. మరి మీరేం చేసిండ్రు? గట్టిగా ముద్ర వేసి బుద్ధి వాపసు పంపించారు మన బీజేపీ అభ్యర్థిని. మీ అందరికీ తెలుసు. బుద్ధి చెప్పినాం, బిడ్డాన్ని తప్పుడు మాటలకు, దొంగ మాటలకు మేము నమ్మము. ఇలా దుబ్బాకోళ్ళము ఉద్యమాల గడ్డ, దుబ్బాక దొంగలను నమ్మది అని చెప్పి గట్టిగా బుద్ధి చెప్పి మనం ఇలా మళ్ళీ వాపసు పంపించినాం. ఏదో తెలిసో తెలియక బై ఎలక్షన్లో ఓట్లు వేసినాం. మళ్ళీ మనం గట్టిగా బుద్ధి చెప్పినాం. మళ్ళీ మళ్ళీ వచ్చిండు, మళ్ళీ దొంగ మాటలు చెప్పుకుంటా ఊర్ల పొంటి తిరుగుతున్నాడు. ఇప్పుడు ఎవడు కూడా నమ్మే పరిస్థితిలో లేదు. ఎవరన్నా నమ్ముతారా ఎవరన్నా బీజేపీ వాళ్ళను?
జూటా పార్టీ ఇలా బీజేపీ అంటేనే బహుత్ జూటా పార్టీ, బహుత్ జూటా పార్టీ ఏదైనా ఉన్నదంటే ఇలా బీజేపీ పార్టీ. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, మరి మొన్ననే చెల్లని రూపాయి మళ్ళీ ఇప్పుడు చెల్తదా? మళ్ళీ ఆలోచించాలి. దయచేసి ఈ ఎన్నిక మనకు చాలా కీలకం. మరి ఇలా వెంకటరామరెడ్డి గారు మరి మంచి అభ్యర్థి, మనం కలెక్టర్గా పనిచేసిండు, మన ప్రాంత వాసి, మరి మన ప్రాంతంలో ఉన్న మంచి చెడులు తెలిసిన వాసి. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలన్నా, మన కాలువలు రావాలన్నా, రోడ్లు రావాలన్నా, కరెంటు రావాలన్నా మరి నన్ను ఎమ్మెల్యే గెలిపించిర్రు. మళ్ళీ నాకు ఒక అభ్యర్థి, మన ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారిని గెలిపిస్తే మళ్ళీ మేము ఇద్దరం కలిసి ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. మరి మనకు మనకు ఆపతికి సంపతికి ఇరవై నాలుగు గంటలు మన అన్న హరీష్ అన్న ఉంటాడు. మరి మేము ముగ్గురం కలిస్తే ఈ ప్రాంతాన్ని కూడా పూర్తిగా సస్యశ్యామలం చేసుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. ఈ ఎన్నిక చాలా కీలకమైనది. ఎందుకంటే దయచేసి మీరు కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ వాళ్ళు మొత్తానికే ఫెయిల్ అయిపోయిండ్రు, బీజేపీ వాళ్ళు కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు. మరి రేపు జరగబోయే ఎన్నికల్లో మన రాయపోలు మండలం చాలా ఉద్యమాల గడ్డ, ఎంతో కష్టపడ్డాం. అందరం కూడా రైతులము, అందరం కూడా పేదవాళ్ళము, అందరం కూడా బీద వాళ్ళము. మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇలా ప్రభుత్వం పోయిందని నిర్లక్ష్యం కాదు, మళ్ళీ మంచి రోజులు మనకే వస్తాయి. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతో, మొన్న నాకేదైతే యాభై నాలుగు వేల మెజార్టీ ఇచ్చిర్రో అదే విధంగా మళ్ళీ అదే స్థాయిలో మరి అన్నను మరి వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకోవాలి. మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ మరి ఇప్పుడు మన